Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఒకటి మంచి ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చింది, తక్కువ ధరలో ఉంది. శ్రీశైలం హైవేకి జస్ట్ 6 km డిస్టెన్స్లో, విలేజ్కు జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 33 ఫీట్ మట్టి రోడ్డు ఉంటుంది ల్యాండ్ వరకు. మొత్తం 14 ఎకరాల భూమి. ఎకరానికి కేవలం 6,50,000 owner rate. Title clear, position clear. మొత్తం 3 బోర్లు ఉన్నాయి. 14 ఎకరాలకి 3 బోర్లు, 2.5 ఇంచుల వాటర్, ఫుల్ వాటర్ వస్తాయి. సపరేట్ ట్రాన్స్ఫారం ఉంది. టైటిల్ క్లియరు, పొజిషన్ క్లియర్గా ఉంది. BC owner. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు ఫోన్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్ చేయండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొత్తం ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. టైంపాస్ కోసము, ఎంక్వైరీల కోసం మాత్రం దయచేసి ఫోన్ చేయకండి. మీ టైం నా టైం వేస్ట్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, శ్రీశైలం హైవేకి 6 కిలోమీటర్ల దూరంలో మొత్తం 14 ఎకరాల వ్యవసాయ భూమి, 3 బోర్లు, 30 ఫీట్ల రోడ్డుతోటి, ఊరికి హాఫ్ కిలోమీటర్ దూరంలో, ఎకరానికి కేవలం 6,50,000 మాత్రమే. లొకేషన్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్, దోనకొండ మండలంలో ఈ ల్యాండ్ ఉంది. మండల టౌన్కి జస్ట్ ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఊరుకు ఒక హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Okay friends, thank you.